క్లాస్ చెప్తా వెళ్ళిన పోసుకొని రా అన్న.
గ్లాసే అదే, నువ్వు చెప్తే ఏమైంది? ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది కానీ ఊకే తాగితే.
అరే నిన్ను కాలేజీకి పంపించే నువ్వు చదువుకుంటావని, నా క్లాస్ విక్తావని కాదు.
అరే నేను క్లాస్ వీక్తలేనే, నీ మంచి కోసం చెప్తానా నేను?
ఆ మరి ఇప్పుడు ఏందిరా చేసేది నువ్వు మంచి కోసం? అరే నాని, ఈ తాగుడు అనేది ఒక నిరంతర ప్రక్రియ, నిరంతర ప్రక్రియ. నేను చెప్పే క్లాస్ మంచి విను, అర్థమైందా? పొద్దుగాల పనికోవాలి, పొద్దుకి ఇంత తెచ్చుకొని తాగాలి. ఇది ఒక సిస్టమ్ రా, సిస్టమ్ని ఎవరు ఆపలేరు.
ఇదో సిస్టము, దీనికి ఒక పేరా? ఇంకా నువ్వు చేసే లంగా పనికి పని చేసిన పైసలు తాగుతున్నావు కదా, తాగుబోతు అవుతున్నావు.
ఓ మరి తాగుబోతా? అరే పిచ్చోడా, ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవి పెద్ద తాగుబోతేరా. తింటావా? పుట్టిన పసి పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు చిన్నప్పటి నుంచి పాలు తాగుతూ పెరుగుతూ నీళ్లు తాగుతూ ప్రతి ఒక్కరూ తాగుబోతులేరా. నేనే అప్పుడప్పుడు కొద్దిగా ఆల్కహాల్ తెచ్చుకుంటున్నా, కోటరు ఆ పని. నేను ఏమున్నదిరా అది పిచ్చోడా. అర్థమైందా my dear son?
ఈ సొల్లు చెప్పినా అంటే నాన్న చూడకుండా ఈ బలపడుతుంది.
ఇబ్బంది.